అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. మాదిరెడ్డి సులోచన గారి రచన ప్రేమలు పెళ్లిళ్లు ఎనిమిదో భాగం. నా అను హృదయమంతా ప్రేమే. నేను ఎవ్వరినీ ప్రేమించలేను. అతన్ని భర్తగా గౌరవించగలనేమో కానీ ప్రేమించలేను. ఫర్వాలేదు, ప్రస్తుతం అతనికి ప్రేమంటే నమ్మకం లేదు. ఒక ఉద్యోగిగా చేరు. ఉద్యోగికి వివాహం ఎందుకంటావేమో, లోకం దృష్టిలో మంచి అనిపించుకోవడానికి. వాళ్ళ జీవితాలను ఓ దరి చేర్చి పుణ్యం కట్టుకో. సరు, ఇది జరిగే పనేనా? సినిమా కాదు, ఎంత విడ్డూరంగా ఉంటుంది. విడ్డూరంగానే ఉంటుంది. కన్న తల్లి కసాయిదానిలా పిల్లల్ని వదిలిపోవటం విడ్డూరం కాదు. ఆ పిల్లలను చూస్తే అలా అనవు. తరువాత ఆలోచిద్దాం, మొదట పిల్లల్ని చూద్దాం పదా. ఆలోచిస్తానన్నావు, ఆ మాత్రం చాలు. నీ అంతరంగం అమృతం అను అంటూ అక్కడే కౌగిలించుకోబోయింది సరోజ. చీ, చిన్నపిల్లల అదేం పని, రోడ్డు మీద పోయే జనం వింతగా చూస్తున్నారు. సరోజ చేతులు విదిలించుకుంది. ఇద్దరూ రిక్షా చేసుకుని మధుకర్ ఇల్లు చేరారు. అత్తా ఎక్కడికెళ్ళావు? తూలుతూ వచ్చి సరోజను వాటేసుకుంది అర్పిత. అర్పితనెత్తుకొని శాంతమ్మ గదిలోకి వెళ్ళారు. శాంతమ్మ మూలుగుతూ ఉంది. మొన్నటి వరకు తిరిగింది అంటే ఎవ్వరూ నమ్మరు. ఈ పిల్ల ఎవరే సరమ్మ? బావిలో నుండి మాట్లాడినట్టుంది గొంతు. నా స్నేహితురాలు అనురాధ అని చెప్పలేదు, ఈ అమ్మాయే. ఇప్పుడు ఎందుకు పిలుచుకు వచ్చావే? ఈ అవతారం చూడటానికా? ఆమె సిగ్గుతో కుచించుకుపోయింది. పాపను చూడాలని తనే వచ్చింది పెద్దమ్మ. అర్పితను అనురాధకిచ్చి పాపకు మందు, ముసలమ్మకు టాబ్లెట్లు ఇచ్చింది. బాబును ఉయ్యాల నుండి తీసింది. కాళ్ళు చేతులు సన్నగా, పొట్ట ఎత్తుగా ఉండి తెల్లగా పాలుపోయి పిండి బొమ్మలా ఉన్నాడు. వాడి అవతారం చూసిన అనురాధ హృదయం భారమైంది. ఏదో మందు పొడి వేసి పాలు కలిపి పెట్టింది. పాలు త్రాగగానే పొట్ట మరింత ఎత్తుగా కనిపించింది. డాక్టర్ గారి కుమారుడు అని నిట్టూర్చింది. అత్త, వీరిని ఏమని పిలవాలి? అర్పిత సరోజ భుజాలు పట్టుకుని అడిగింది. ఆమెను అమ్మా అనాలి అంది సరోజ. ఉలిక్కిపడి చూసింది అనురాధ. అర్పిత రెప్పవాల్చకుండా అనురాధనే చూస్తూ ఉండిపోయింది. ఖరీదైన వస్తువులు, తివాసీలు దుమ్ము కొట్టుకుపోతున్నాయి. ఒక గంటలో ఆ ఇంటి పరిస్థితి అర్థం చేసుకుంది. ఆమెలో ఏదో క్రొత్త రకం సంచలనం బయలుదేరింది. సరు, నేను వెళతాను, లేటైతే వార్డెన్ కోప్పడుతుంది అంది. అలాగే, రేపు వచ్చి కలుస్తాను అనురాధ అందరికీ చెప్పి బయటికి వచ్చేసరికి తూలుతున్న వాడిలా మధుకర్ వస్తున్నాడు. ఢీకొన్నంత పనిచేశాడు. I'm sorry అని తొలగిపోయాడు. పీక్కుపోయిన ముఖం, పది లంకణాలు చేసినట్టున్నాడు. ఆ ఇంటి నుండి త్వరగా బయటపడింది. మోహన్, మాలతి వచ్చారు. మునుపటిలా కాక తూచి మాట్లాడటం నేర్చుకున్నాడు మోహన్. మాలతి అంతే. జానకమ్మ అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పింది. తనంతట తానేమీ మాట్లాడలేదు. సాయంత్రం ఎలాగో అవస్థపడి మోహన్ను ఒంటరిగా కలుసుకుంది జానకమ్మ. ఇంటి పరిస్థితి ఎంత దిగజారిపోయిందో చెప్పింది. నీవు ఒక్కసారి కూడా రావు. ఈ తాపత్రయమంతా దేనికి మాకు? ఇక నువ్వే చూసుకో. కృష్ణారామ అని గడుపుతాము. అప్పుడే భగవత్ ధ్యానంలో పడితే ఎలా? ఉషను బాలును నా అంతవారిని చెయ్యొద్దు అన్నాడు చిన్నగా నవ్వుతూ.
జానకమ్మ ముఖం వాడిపోయింది. అయినా తమాయించుకుని నిశ్చలంగా చూసింది. అది కాదురా, పొలం మీద వచ్చే ఆదాయం నీకు తెలియంది కాదు. నన్నేం చేయమంటారు? ఉద్యోగం వదిలిపెట్టాను. వ్యాపారం చేసేవాడికి నెలనెలా డబ్బు పంపటం ఎలా సాధ్యం అన్నాడు విసుగ్గా. కొన్నాళ్ళు మీ పాట్లేవో మీరు పడాల్సిందే. ఈ ఆదాయంతోనే నన్ను రాధను చదివించలేదా? ఖర్చులు అప్పటిలా ఉన్నాయా? ధరలు మండిపోతున్నాయి. అయినా నిక్షేపం లాంటి ఉద్యోగం వదులుకుంటారర్రా? ఆ ఆ నిక్షేపమే. గొర్రెకు బెత్తడే తోక అన్నట్టు ఎదుగు బొదుగు లేని జీతం అన్నాడు ఎటో చూస్తూ. నాన్నగారి అవస్థ చూశావుగా. ఈ వయసులో ఈ వయసులో చిన్నపిల్లలు ఉన్నందుకు చేయాల్సిందే. ముందు జాగ్రత్త పడనందుకు కష్టపడాలి. మ్రాన్పడిపోయింది జానకమ్మ. ఉవ్వెత్తుగా ముంచుకొచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది. ఏమిటి మార్పు? సిగ్గుపడిపోయింది. వయసు మళ్ళినాక ఇద్దరు పిల్లలను కన్నందుకు వేలెత్తి చూపించాడు కొడుకు. ఇంతకన్నా ఘోరం ఏముంటుంది? రెండవ రోజు భార్యాభర్తలిద్దరూ కారులో వెళ్ళిపోయారు. ఆ రోజు అనురాధ దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. ఉష సంతోషానికి అంతులేదు. నాన్న, ఉత్తరం ఎవరిదో చెప్పుకో చూద్దామంది నవ్వుతూ. నీ గంతులే చెప్తున్నాయి కదమ్మా ఉత్తరం అనురాధదని. రాఘవయ్య జోడు సవరించుకొని ఉత్తరం విప్పాడు. పూజ్యనీయులైన మామయ్యకు అనురాధ అనేక నమస్కారములు. మామయ్య, మీతో సంప్రదించకుండానే నేను వివాహం చేసుకున్నాను. అనుకోని పరిస్థితుల్లో జరిగింది వివాహం. డాక్టర్ మధుకర్ అని నా స్నేహితురాలి అన్న ఆయన. అతడు మొదట ప్రేమించి ఓ అందాల రాశిని పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరికీ పడక ఇద్దరు బిడ్డలు కలిగాక విడాకులు పుచ్చుకున్నాడు. పురుషత్వపు అహంకారంతో భార్యను దెబ్బతీయటానికి ఎలాంటి దానినైనా చేసుకుంటానని పట్టుపట్టారు. బిడ్డలు అనారోగ్యంతో పోషించేవారు లేక కృశించిపోతున్నారు. ఆయన చెల్లెలు ఆ పిల్లలను రక్షించి పుణ్యం కట్టుకోమని వేడుకుంది. ఆలోచించిన మీదట అదేమంత తప్పు కాదనిపించింది. ఎప్పుడో ఒకప్పుడు ఈ తంతు తప్పదుగా. ఏ జన్మలో ఏ తల్లి బిడ్డలను దూరం చేశానో ఆ ఉసురు నన్ను పీడించింది. అందుకే ఆ పిల్లలకు సాకి పెద్దవాళ్ళని చేయాలనుకున్నాను. ఉషా బాలులాగే నా దగ్గర మసులుకుంటారు. ఆయన ఇంటి విషయం కానీ పిల్లల విషయం కానీ పట్టించుకోరు. ఏదో పోగొట్టుకున్నట్టు తిరుగుతారు. అత్తయ్యకు ఈ విషయం చెప్పండి. వీలుంటే ఒక్కసారి వచ్చి వెళ్ళండి. ఇట్లు అనురాధ. రాధ అనుకుని కళ్ళు ఒత్తుకున్నారు రాఘవయ్య గారు. తండ్రి ముఖంలో మారే రంగులు చూసి ఉష కంగారు పడింది. వదిన బాగుందా నాన్న? ఆ పెళ్లి చేసుకుందటమ్మా. మనకి చెప్పటానికి వీలు కాలేదట. నిజం అమ్మా, రాధొదిన పెళ్ళయిందట అంటూనే బయటకు పరుగు తీసింది. అందరికీ వార్త చెప్పాలిగా. ఉష ఏమిటో అంటుందేమిటండి? జానకమ్మ వంటింటిలో నుండి వచ్చింది. నిజమే, దాన్ని ఎత్తి పొడుస్తూ ఏ డాక్టర్నో చేసుకోమనేదానివి గుర్తుందా? రాధ భర్త డాక్టరట అన్నారు. ఇప్పుడు అవన్నీ ఎందుకు? మాట మాత్రమైనా చెప్పలేదే. ఎందుకు చెప్పాలి? ఆశలు పెంచి ఆఖరుకు దాని జీవితాన్ని త్రుంచివేశాం. దాని మానాన్ని దాన్ని వదిలేశాం. ఏదో భగవంతుడి దయో దాని మంచితనమో దానికి ఆశ్రయం ఏర్పడింది. రాధ అత్తవారి వివరాలు జానకమ్మకు అడిగే సాహసం అడగ చెయ్యలేదు.
రాఘవయ్యగారు జవాబు చెప్పనులేదు. అర్పిత సంపూర్ణారోగ్యం పొందింది. వికసించిన కుసుమంలా అయి ముద్దొస్తుంది. నాయనమ్మ పడకలో కూర్చుని కబుర్లు చెబుతుంది. బాబు మునుపటికంటే నయమే. అత్తయ్యా లేవండి, మందు తీసుకుందురుగాని. అనూరాధ గ్లాసుతో నీళ్లు, మందు పొట్లం తెచ్చింది. మందులు మింగి మింగి విసుగొచ్చింది తల్లీ, నన్నిలాగా చావనియ్యి. ఈ మందు పనిచేస్తుంది. కొంచెం నయమేగా, లేవండి. అత్తగారి జబ్బ పట్టుకొని లేవదీసి కూర్చోబెట్టింది. మందు వేసుకొని మంచినీళ్లు త్రాగించింది. ఆమె చేత బట్టలు మార్పించి పక్క దులిపించింది మల్లమ్మ చేత. అమ్మా నాకు ఆకలేస్తుంది అర్పిత మారాం మొదలుపెట్టింది. నువ్వు నానమ్మ భోజనం చేద్దురుగాని రండి. అత్తయ్య లేవండి, తిని తిరుగుతూ ఉంటే ఒంటికి మంచిది. అత్తయ్య గారికి ఆసరా ఇచ్చి డైనింగ్ టేబుల్ వద్దకు తీసుకువచ్చింది. అనూరాధ వడ్డించగా ముసలమ్మ అర్పిత తృప్తిగా భోజనం చేశారు. అమ్మా నాకు ఇంకా కూర కావాలి వేయించిన బంగాళదుంప వేపుడు చూస్తూ అంది అర్పిత. నాన్నగారు వచ్చాక మళ్ళీ తిందువుగాని, ఇప్పుడే మళ్ళీ తిన్నావంటే అజీర్తి చేస్తుంది. ఒక ముక్క వేసి తిన్నాక చెయ్యి మూతి కడిగేసింది. అమ్మాయి ఇదేం పచ్చడి? చుక్కాకత్తయ్య, ఇది ఎక్కువగా ఒంటికి మంచిది. ఊరిలో ఉండగా అత్తయ్య వారానికి ఒకసారి చేసేది. ఇక్కడ దొరుకుతుంది. పప్పులో వేసి వండడమే కానీ ఎప్పుడూ పచ్చడి చేయలేదు అని పచ్చడితో మరో రెండు ముద్దలు తిన్నది. అమ్మ సరుకులు ఇచ్చే కొట్టువాడు వచ్చాడు మల్లమ్మ వచ్చి చెప్పింది. అనూరాధ గాఢంగా నిట్టూర్చింది. ఒకటా రెండా వేల రూపాయలు ఎలా తీర్చగలదు? అక్కడికి తన త్రాగుడుకు పోను మిగతా డబ్బంతా తనకు ఫస్టు తారీఖునే ఇచ్చేస్తున్నాడు మధుకర్. వాడు డబ్బు గురించే వచ్చి ఉంటాడత్తయ్యా, ఏం చెప్పమంటారు? అదేదో నువ్వే చూసుకోరాదా, నన్నిలాగే పడి ఉండనివ్వు. అత్తగారిని మంచం వద్ద విడిచి హాల్లోకి వచ్చింది. గుమాస్తా ఖాతా పుస్తకం ముందుంచాడు. చూడనక్కర్లేదు గుమాస్తాగారు, మీరు అంగీకరిస్తే అంతా వాయిదాల మీద తీర్చివేస్తాం. అదెలా కుదురుతుంది తల్లి, మా సేటుగారు ఒప్పుకోరు. మరో దారి లేదు. ఇన్ని రోజుల నుండి తిరుగుతున్నావు, పది రూపాయలన్నా పట్టుకెళ్ళావా? ఇలా అయితే మీకు మాకు మంచిది. అలాగే కొంచెం ఆలోచించిన మీదట ఒప్పుకున్నాడు. వాడి ఖాతా పుస్తకంలో ఆరు వందల చిల్లర మధుకర్ పేర ఉంది. అది ఓ చిన్న నోట్బుక్లోకి ఎక్కించుకొని అతన్ని పంపివేసింది. మధుకర్ భోజనానికి కూర్చున్నాడు. అనూరాధ వడ్డిస్తున్నా తల వంచుకునే భోజనం చేశాడు. మారు పెట్టడానికి వెళ్తే చెయ్యి అడ్డు పెట్టాడు. అయినా కొంచెం అన్నం కంచంలో వేసింది రాధ. వదిలిపెడతాడేమోననుకుంది. కానీ పెరుగు వేసుకొని తినేశాడు. మధుకర్ మేడ ఎక్కగానే భోజనం పూర్తి చేసుకుని అత్తగారి దగ్గరకు వచ్చింది. మనం ఉండేది ఐదుగురం. క్రింద పైన అన్ని గదులు ఎందుకు? హాలులో బయట కూడా మెట్లున్నాయి కదా. పైభాగం అద్దెకిస్తే? నీ ఇష్టం అన్నాను కదమ్మా, వాడిని కనుక్కొని అలాగే చెయ్యి. అనూరాధ తృప్తిగా నిట్టూర్చి బయటకు వచ్చింది. పిల్లలిద్దరూ నిద్రపోయారు. ఏమిటో ఈ అనుబంధం, తనంటే వీళ్ళకింత ప్రేమ ఎందుకో, ఒక్క క్షణం వదలరు అనుకొని వాళ్ళకి దుప్పటి కప్పి హాలులోకి వచ్చింది. రాత్రి పది. ఈయనింకా రాలేదు. వచ్చినా తన గొడవేమిటో తనదే.
పదకొండు గంటలకు మధుకర్ వచ్చాడు. తూలుతూ పైకి వెళ్ళాడు. రోజూలాగే తల త్రిప్పేసుకోబోయింది. కానీ సాధ్యం కాలేదు. ఎవరో వెనక నుండి హెచ్చరించినట్లయింది. తను అతనికి భార్యలా రాలేదు అనుకుంది. కానీ భగవంతుడి సన్నిధిలో అతడు తన మెడలో కట్టిన మాంగల్యం గుండెల మీద కుంపటి అయి పోరసాగింది. ఎంత వద్దనుకున్నా మధుకర్ గురించి ఆలోచనలు ఎద నింపేది. రోజురోజుకు త్రాగి దిగజారిపోతున్న భర్తను రక్షించలేని తను ఎందుకు? ఎంత అసహించుకోపోయినా ఆ రూపు కనుల కమనీయమై కనిపిస్తుంది ఎందుకో. చలనము లేని మాంగళ్యానికి ఇంత మహత్తుందా? ఆలోచిస్తూ అరగంట గడిపింది. కాళ్ళు కూడా మధుకర్ వైపే నడిచాయి. నెమ్మదిగా మేడ ఎక్కింది. అతని గదిలో అడుగుపెట్టి అతడు పడుకున్న తీరు చూసి ఆమె హృదయం జాలితో కరిగిపోయింది. బూట్లు బట్టలు విప్పకుండానే మంచానికి అడ్డంగా పడుకున్నాడు. దగ్గరగా వెళ్ళి పరీక్షగా చూసింది. అందమైన ముఖం కళావిహీనంగా ఉంది. గడ్డం పెరిగింది. జుట్టు రేగి ముఖంపై పడింది. కోటు లోపల షర్టు మాసిపోయి ఉంది. ఈ వాలకం చూసి హాస్పిటల్లో అందరూ నవ్వుకుంటారేమో. నుదురుపై పడ్డ జుట్టును పైకి త్రోసింది. ఆ స్పర్శకు ఆమెలో ఏదో వింతానుభూతి కలిగింది. ఎవ్వరూ లేకపోయినా లజ్జితురాలైంది. చిన్నగా నవ్వుకొని బూట్లు విప్పింది. కోటు తీసి టై ఊడదీసింది. మల్లమ్మను పిలిచి పెరుగన్నం పైకి తెమ్మని చెప్పింది. ఐదు నిమిషాల్లో అన్నం తెచ్చి అయ్యగారికా అని అడిగింది మల్లమ్మ. అవును మల్లమ్మ. వద్దమ్మా, ఇప్పుడు లేపితే చాలా కోపం వస్తుంది. మరేం పర్వాలేదు, నువ్వెళ్ళు అతన్ని లేపింది. ఆ అంటూ కళ్ళు విప్పాడు. ఎదురుగా అనురాధ కనిపించేసరికి అతనికి కోపం వచ్చింది. ఎందుకు లేపావు అన్నాడు. బ్రాంది కంపు కొట్టింది. కూర్చోండి చెప్తాను అని చిన్న బల్ల ముందు జరిపింది. ఏం పూజ చేస్తావా పతివ్రత? వేషాలన్నీ కట్టిపెట్టు. డబ్బంతా జీతం రాగానే ఇచ్చేశానుగా. జాలిగా నవ్వింది అనురాధ. డబ్బు అక్కర్లేదు, భోజనం చేద్దురుగాని లేవండి. భోజనమా అని గది అదిరిపోయేలా నవ్వాడు. పరిహాసానికి సమయాసమయాలున్నాయి. మొదట భోజనం చెయ్యండి. ఏం విషం కలిపి తెచ్చావా? ఏం మాటలవి? గుడ్ల నీరు కక్కుకుంది. నాకు తెలుసు, డబ్బు అవసరముంటే ఆడది ఎన్ని వేషాలు వేస్తుందో. వెళ్ళు, నా దగ్గర ఒక్క కాని కూడా లేదు. గెటౌట్. కంచం ఎత్తి రాధపైకి విసిరేశాడు. అనుకోని సంఘటనకు విచలిత అయింది రాధ. నుదురు చిట్లిపోయింది. చేతిగాజులన్నీ చిట్లిపోయాయి. వెళ్ళు, మళ్ళీ నా జోలికి రాకు. అటు తిరిగి పడుకున్నాడు. నెమ్మదిగా క్రిందకు దిగింది రాధ. ఉదయం లేవగానే గది నిండా అన్నం మెతుకులు, చిట్లిన గాజు పెంకులు అన్నీ పరిహసించాయి. త్రాగుడు మైకం వదిలింది. రాత్రి జరిగిన విషయాలు గుర్తుకు రాసాగాయి. బాధగా నుదురు రాసుకున్నాడు. గది ఊడుస్తాను అయ్యగారు, మల్లమ్మ వచ్చింది. మల్లమ్మ, ఆమెకు దెబ్బ గట్టిగా తగిలిందా అన్నాడు బాధగా. నుదురు చిట్లిపోయింది బాబు, ఏదో రాసుకున్నట్టున్నారు. రాత్రిళ్ళు నేను ఎలా ఉంటానో తెలుసుగా, రావద్దని చెప్పలేదు. చెప్పినా వినలేదయ్యగారు. నా భర్త నన్ను కొడితే తప్పేమిటి అన్నారండి. ఆఖరి పదం తను చేర్చింది. విద్య వివేకం కలవాడు కృత్రిమానికి లోబడిన బుద్ధిహీనత మాత్రం లేదు.
ముఖం కడుక్కొని వచ్చేసరికి పిల్లలు నీట్గా తయారై కుర్చీల్లో కూర్చున్నారు. బాబు ఉల్లాసంగా రబ్బరు బొమ్మతో ఆడుతున్నాడు. ఇడ్లీ కారపొడి బల్లపైనున్నాయి. అనురాధ ఫ్లవర్ వాజులో క్రొత్త పూలు సర్దుతున్నది. నాన్నా అంటూ అర్పిత వచ్చింది. పాపను ఎత్తుకొని ముద్దు పెట్టుకున్నాడు. బాబు చేతులు చాచాడు. పాపను దించి వాడిని ఎత్తుకున్నాడు. బాబు నేనెత్తుకుంటాను రా, నాన్నగారిని ఫలహారం తీసుకోనివ్వు అంది రాధ. మధుకర్ అప్రయత్నంగానే బాబును ఆమెకు అందించాడు. నాన్న అమ్మకు దెబ్బ అర్పిత చూపించింది తండ్రికి. సిగ్గుతో కుచించుకుపోయాడు మధుకర్. కాఫీ చల్లారిపోతుంది, ఫలహారం కానివ్వండి తల వంచుకొని కాఫీ ఫలహారం పూర్తి చేశాడు. పిల్లలిద్దరూ నాయనమ్మ దగ్గరికి వెళ్ళారు. మందు వేసుకో వెనక నుండి భర్త పిలుపు విని వెనుతిరిగింది. అతని కళ్ళలో బాధ సుళ్ళు తిరగటం స్పష్టంగా కనిచూసింది. మాట్లాడక వెళ్ళి మందు వేయించుకుంది. అతను చేతులు కడుక్కొని వచ్చేసరికి షేవింగ్ సెట్ స్టూలు మీద అమర్చింది. ఆశ్చర్యంతో కూర్చున్నాడు. బ్లేడు మిషన్లో పెడుతున్నాడు. ఓ విషయంలో మీ అనుమతి కావాలి అంది రాధ. ఏమిటి అన్నాడు తలెత్తి రాధ వంక చూడలేక. రేషన్ కొట్టువాడు బట్టలు కొట్టువాడు తిరిగిపోతున్నాడు. వీలైనంత వరకు సర్దుతూనే ఉన్నాను. ఆ విషయాలు నాకు చెప్పొద్దని ఇదివరకే చెప్పాను. గతం గుర్తు చేయటంలో నీ ఉద్దేశం అన్నాడు తీక్షణంగా. గతం గుర్తు చేయాలని కాదు, మనకిద్దరు పిల్లలు ఉన్నారు. వారి భవిష్యత్తుకు పునాదులు వేయొద్దు. ఇంత మేడ మనకెందుకు, పైభాగం అద్దెకివ్వాలని. అమ్మకిష్టమైతే అలాగే చెయ్యి. మధుకర్ షేవ్ చేసుకొని స్నానం చేసి వచ్చేసరికి ఇస్త్రీ బట్టలు తీసి సిద్ధంగా ఉంచింది. దుస్తులు ధరించిన అతనికి గతించిన సన్నివేశం గుర్తుకు వచ్చింది. ఇందు, నేను అర్జెంటుగా వెళ్ళాలి, ఒక జత బట్టలు తీసి ఉంచు. స్నానం చేసి వచ్చి చూస్తే ఇందిర కూర్చున్న చోటే ఉంది. నవలా పఠనంలో లీనమైంది. బట్టలు తీయలేదేమి ఇందు? నన్ను డిస్టర్బ్ చేయవద్దు. ఎంతో ఇంట్రెస్ట్గా ఉంది నవల. ఇలాంటి పనులకో కుర్రాణ్ణి పెట్టుకోమంటే మీకు పిసినారితనం. మళ్ళీ పఠనంలో లీనమైంది. ఇలాంటి విషయాలు మరుపురానివి. ఆ క్షణంలో బాధపడటం తప్ప ఏమీ చేయలేకపోయాడు. దుస్తులు మరొకసారి సవరించుకొని తల దువ్వుకొని క్రిందకు వచ్చేసరికి హాల్లో క్రొత్త వ్యక్తులు కనిపించారు. సోఫాలో రాధ ప్రక్కన పన్నెండేళ్ల అమ్మాయి, ఎదురుగా నడివయసతను కనిపించారు. భర్తను చూసి లేచింది రాధ. వీరే మామయ్య. మామయ్య గారు వారి అమ్మాయి ఉష పరిచయం చేసింది. మధుకరు హస్తద్వయం జోడించి వినయంగా నమస్కరించాడు. రాఘవయ్య గారు మాటలు కూడా మరిచి మధుకర్ని చూశాడు. ఎంత అందమైనవాడు, ఆజానుబాహుడు అనుకున్నాడు. మరుక్షణమే మోహన్తో పోల్చుకున్నాడు. రాధ అదృష్టానికి మురిసిపోయాడు. చుట్టాలతో పాటు మరోసారి కాఫీ తీసుకొని రాఘవయ్య గారితో చనువుగా మాట్లాడి ఉషను కూడా ఆప్యాయంగా పలకరించాడు మధుకర్. నేను హాస్పిటల్కి వెళ్ళాలండి. మీ అమ్మాయి ఉంటుంది కబుర్లకు, మా అర్పిత ఉంటుంది. లేచి మధుకర్ వెళ్ళిపోయాడు. మాట్లాడినంతసేపు కోడల్ని పొగుడుతూనే ఉంది శాంతమ్మ. భోజనాల వద్ద అందరి చేత కొసరి కొసరి తినిపించింది. రాఘవయ్య గారు విశ్రమించారు. ఉష అర్పితకు ఆటలు నేర్పింది. అమ్మాయి రాధ, శాంతమ్మ గారి కేక వినిపించింది. పిలిచారా అత్తయ్య? భోజనం చేసి వచ్చింది రాధ. బట్టల కొట్టువాడికి బాకీ తీరుస్తానని ఒప్పుకున్నావట. ఈ డబ్బంతా ఎక్కడి నుంచి తెచ్చేది? వాయిదాల మీద తీరుస్తానని చెప్పాను. వెళ్ళి కొన్నామని అడగమని చెప్పపోయావా? వెళ్ళేది వెళ్ళక కొంప గుండం చేసి వెళ్ళిపోయింది అంది విచారావేశాలతో.
వారి పేరనున్నది ఖాతా. గొడవ దేనికి? డబ్బును సంపాదించగలం కానీ పరువును సంపాదించలేముగా. మీరేమీ విచారించకండి. అంతా సవ్యంగానే జరుగుతుంది. అత్తగారి కాళ్ళొత్తుతూ కూర్చుంది. ఏమో నీ ఇష్టం. వెళ్ళి విశ్రాంతి తీసుకో. రాత్రి వాడొచ్చేదాకా నిద్రపోవు. శాంతమ్మ బలవంతం చేయగా అక్కడే చాప వేసుకుని నడుం వాల్చింది. రాత్రి రాధతో పాటు రాఘవయ్య గారు కూడా మేల్కొనే ఉన్నారు. రాధ గుండెలు కొట్టుకోసాగాయి. భర్త స్థితి మామయ్య చూస్తే. మీరు వెళ్ళి నిద్రపోండి మామయ్య అన్నది. మధ్యాహ్నమంతా పడుకున్నాను. నిద్ర ఎలా వస్తుంది తల్లి? రోజులాగే తప్పత్రాగి త్రూలుతూ వచ్చాడు మధుకర్. రాఘవయ్య గారు తెల్లబోయి చూశారు. అనురాధ తల వంచుకుంది. అమ్మా రాధ రెండు చేతులు చాచాడు. రాధ వెళ్ళి ఆ చేతుల్లో ఇమిడిపోయింది. భగవంతుడు లేడు తల్లి. ఉంటే నీ జీవితం ఇలా ఎందుకు చెక్కలు ముక్కలు చేస్తాడు? అన్నీ తెలిసి ఎవరినీ సంప్రదించకుండా ఎందుకు వివాహం చేసుకున్నావు తల్లి? మీ మామయ్య ఏనాడో చచ్చిపోయాడు రాధా. నిజం చెప్పు. నా మీద కసికొద్దీ ఇలా చేసావు కదూ? కాదు మామయ్య, ముమ్మాటికి కాదు. నాకున్న ఆప్తుడివి నువ్వే. చూసావుగా ఆ పసిబిడ్డలను. వాళ్ళ కొరకు అంగీకరించాను. ఆయనను కూడా మార్చగలననే నమ్మకం ఉంది. అంతా నా అపరాధం తల్లి. అంతే పసిపిల్లాళ్లా విలపించాడు. అలా అనకండి అని వారికి అన్నం పెట్టి వస్తా. మామయ్య చేతులు విడిపించుకొని వంటింట్లోకి వెళ్ళి వెండిగిన్నెలో పెరుగన్నం కలిపి గ్లాసుతో నీళ్లు తీసుకుని పైకి వెళ్ళింది. లేవండి అని మధుకర్ని తట్టి లేపింది. మళ్ళీ ఎందుకొచ్చావు? కళ్ళు విప్పి కఠినంగా ప్రశ్నించాడు. రాకుండా ఎలా ఉండగలను? ప్లీజ్ లేవండి. పెరుగన్నం మాత్రమే. అంత నిషాలోనూ జాలి కలిగింది మధుకర్కు. బాబును లాలించే లాలింపే. నేనిప్పుడు లేవలేను అన్నాడు. మీరు కొంచెం పైకి లేచి దిండును ఆనుకుని కూర్చోండి. అన్నీ ఇక్కడికే తెస్తాను. చిన్న బేషన్లో నీళ్లు తెచ్చింది. ఇహ తప్పదన్నట్లు లేచి కూర్చున్నాడు. అతని చేతులు ముందుకు చాచి నీళ్లు పోసి కడిగింది. భుజాన ఉన్న టవల్తో తుడిచింది. అన్నం ముందుంచింది. ఒక్క ముద్ద తింటూనే కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ పిలిచి తానే చెంచాతో నోట్లో పెట్టింది. సగం మగతలో అన్నం తిని నిద్రపోయాడు. అన్నీ తీసుకొని అనురాధ క్రిందకు వచ్చింది. తెల్లవారి చూస్తే మధుకర్కు హాయిగా ఉంది. రోజులా కడుపులో మంటగా లేదు. రాత్రి తిన్న పెరుగన్నం మహత్యమే అనుకున్నాడు. అతనికి తెలియకుండా అతని కళ్ళు అనురాధ కొరకు వెతకటం మొదలుపెట్టాయి. ఉషకు రెండు చవకబారు పరికిణీలు తీసుకుంది. రాఘవయ్య గారికి ఓ పంచెల చాపు తెప్పించింది. కానీ రాఘవయ్య గారు తీసుకోలేదు. వద్దు తల్లి, నన్ను అవమానపరచకు బాధగా చూశాడు. ఇక ఊరుకుంది రాధ. వదినగారు రాధను ఎలా చూసుకుంటారో? రాధను మేము చూసేదేమిటి? ఆమె మమ్మల్ని అందరినీ చూస్తుంది. మీరేం దిగులు పడకండి. నా బిడ్డ బంగారం లాంటివాడు. ఆ శని వాడిని అలా తయారు చేసింది. గతం మర్చిపోవాలని వాడు ఆ అలవాటు చేసుకున్నాడు. రాధమ్మ తల్లి దారిలోకి తెస్తుంది. మీ అభిమానం ఉంటే చాలు వదిన కళ్ళు తుడుచుకున్నాడు. ఉష, అమ్మను ఒక్కసారి వచ్చి వెళ్ళమను. వచ్చే ఏడు నువ్విక్కడే ఉండి చదువుకుందువుగాని. ఉష ఫాలభాగం ముద్దాడుతుంది రాధ.
నువ్వు రా వదినా, అర్పితను బాబును తీసుకొనిరా. తప్పకుండా. బాగా చదువు, డాక్టర్ కావాలి. ఎవరమ్మో ఆ డాక్టరమ్మ నవ్వుతూ వచ్చింది సరోజ. మా ఉషేలే. ఇంటికి దారి దొరికిందా? అబ్బే లేదు, వెతుక్కుంటూ వచ్చాను అంది సీరియస్గా. చాల్లే చమత్కారం, వారం రోజులుగా దర్శనం అంది నిష్ఠూరంగా. చూడు పెద్దమ్మ, ఆడబిడ్డకిచ్చే మర్యాద ఇదేనా? శాంతమ్మ దగ్గరికి వెళ్ళింది. శాంతమ్మ నిండుగా నవ్వింది. చాలా రోజులు కావేళ. పెళ్ళి పెటాకులు లేని ఆడబిడ్డవు, నీకెవరిస్తారే గౌరవం? వాళ్ళ బిడ్డను ఉద్ధరిస్తావా పెడతావా? రాధా, భలే మంత్రగత్తెవు. మా పెద్దమ్మ నవ్వుతుంది. నీపై పారదుగా ఆ మంత్రం ఒక్కరోజు ఉండవు. అన్యాయం, మీరు రాఘవయ్య పెదనాన్న అనుకుంటాను. నమస్కారం పెదనాన్న అంటూ చేతులు జోడించింది. చల్లగా ఉండు తల్లి అని దీవించారు. ఉషా, నువ్వటే నీ కొరకు రాధ పలవరించేదనుకో, భలే అసూయ పుట్టుకొచ్చేది నాకు. ఏం చదువుతున్నావమ్మా? ఆరో క్లాస్ అండి అంది బేడీ పడుతూ. అండీ కాదు, అక్కయ్య అనాలి. సరోజ ఉష చెయ్యి పట్టి లాగింది. అవునమ్మా ఉష, లేకుంటే కోపగించుకుంటుంది అక్కయ్య అంది రాధ. అబ్బా, ఇంత సిగ్గైతే ఎలా? పాటలొచ్చా? రావక్కయ్య అంది కొంచెం తలెత్తి. అలా ఉండాలి. పాపేది రాధ? బాబును లివర్ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్లారు. తను ఏడ్చింది. ఉంటే ఉషతో ప్రయాణం అవుతుందని పంపాను. అందరి వద్ద సెలవు తీసుకుని ఉషా రాఘవయ్య వెళ్ళిపోయారు. సాయంత్రం బయటికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు మధుకర్. రాధ వెళ్ళి నిల్చుంది. ఏమిటన్నట్లు చూసి బూట్లు కట్టుకోసాగాడు. మీతో కొంచెం మాట్లాడాలి. ఊ చెప్పు. వెనుకకు వాలి కూర్చున్నాడు. చెప్పవలసిన విషయం ఎలా చెప్పాలో తెలియక ఆలోచించసాగింది. ఏమో చెప్పాలన్నావు, త్వరగా చెప్పు, నాకు టైం అవుతుంది. కూర్చోమని అనలేదు. ఏం లేదు, రాత్రిళ్ళు మీరే స్థితిలో ఇంటికి వస్తున్నారో తెలుసా? ఏ స్థితిలో వస్తే నీకేం, నువ్వు ఇంట్లో ఉద్యోగివి మాత్రమే. నా స్వవిషయం అనవసరం. ఒంటికాలి మీద లేచాడు. యజమానురాలినని నేను అన్నానా? ఉద్యోగినికి కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఉప్పు తినేవారి బాగోగులు. కట్టిపెట్టు వాగుడు లేచాడు. వాగుడు కాదు, ఇప్పుడు ఇదివరకులా కాదు. పైన ఏం జరిగినా పిల్లలకు తెలిసేది కాదు. ఇప్పుడు మేడ అద్దెకిచ్చాం. మీరు చేసే ప్రతి పని పిల్లలు గ్రహిస్తున్నారు. అదో సమస్య అయింది. రాత్రి అర్పిత మీ వాలకం చూసి ఒకటే ప్రశ్నలు వేసింది. చెప్పలేకపోయాను. ఎలాగో పరుండబెట్టి అన్నం తెచ్చాను. అయితే మళ్ళీ మేడ ఖాళీ చేయించు అన్నాడు అసహ్యంగా. ఎలా? రెండు సంవత్సరాల అగ్రిమెంట్ రాశాం, అడ్వాన్సు తీసుకున్నాం. మీరే కాస్త మారితే. రోజూ అలా త్రాగటం ఆరోగ్యానికి మంచిదా? అందరికీ ఆరోగ్యం ప్రసాదించే డాక్టర్లు మీరు. హద్దులు మీరుతున్నావు. నా విషయంలో నీ ప్రమేయం అనవసరం. వెళ్తాను, కానీ ఒక్కసారి పిల్లల ముఖం చూడండి. రేపు వాళ్ళ ముఖాన త్రాగుబోతు తండ్రి, విడాకులిచ్చిన మీ సవతి తల్లి అంటే వాళ్ళు భరించగలరా? మీకు ఆనందంగా ఉంటుందా? ఏమన్నావు? ముందుకు వచ్చి రెండు చెంపలు వాయించాడు. ప్రేమలు పెళ్లిళ్ళు తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.